హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు ఇంకొక కొత్త డిజైన్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. చూడండి ఎలా ఉంది డిజైన్. ఇది కూడా కస్టమర్దేనండి. కస్టమర్ వచ్చేసి కొద్దిగా హెవీ డిజైన్ వేసేయమని చెప్పారనమాట. సో అందుకని ఈ డిజైన్ అయితే నేను వేసేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకోటి ఏమంటే ఈ కస్టమర్ అనేది రెగ్యులర్ కస్టమర్ అనమాట. మన దగ్గర ఎప్పుడు వేయించుకుంటుంటారు. సో వీడియో తీయడం అయితే ఈ కస్టమర్ శారీని ఇదే ఫస్ట్ టైం. సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎలా ఉందో ఒకసారి ఈ డిజైన్ చూసి కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే నేను వేసి మీకు చూపిస్తానండి. కాకపోతే డిజైన్ వేసేటప్పుడు వీడియో తీయడానికైతే కుదరట్లేదు నాకు, అందుకోసమని నేను వేసేసిన తర్వాత అయితే తీస్తున్నానండి. సో ఈ డిజైన్ ఎలా ఉంది అనేది వీడియో లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఎలా ఉందో మీ కామెంట్ని నా వరకు అయితే తెలియచేయండి. చూడండి friends. Okay, bye bye, see you later. Please like, share and subscribe.